పనికి మాలినటువంటి వెధవలకి ఇస్తున్నారు. బ్లాక్ హ్యాట్ పనికి మాలినటువంటి వెధవలు ఫోర్ ట్వంటీ వాళ్ళకి ఇస్తున్నారు. Why security అని చెప్పి బ్లాక్ హ్యాట్ అని చెప్పి ఈ చంద్రబాబుకి ఎందుకు, ఈ రోగుకి చావటానికి ఇంకో రెండేళ్లకు నాలుగేళ్లకు సిద్ధంగా ఉన్నాడు. ఈ వెధవకి ఎందుకు?
రారా గజ్జుకో కదా, నువ్వు మీ నాయకుడు ఏమైనా ఏటేళ్ల కాలం దిగ్గొట్టిన పునాది రాయిల్లాగా ఏమన్నా బతికేస్తారంటారా ఏటేళ్ల కాలం? ఏరా నాకు తెలిసి అందరికన్నా ముందు నువ్వే పోతావురా. నీకున్న నోటు దూలకి, నువ్వు చేసే పనులకి, నువ్వు మాట్లాడే భాషకి పది మంది చేత అమ్మ లెక్కల బూతులు తిట్టించుకుంటావు చూడు, శాపనార్థాలతో సహా, అవన్నీ తగిలి నువ్వే పోతావు. అందరికన్నా ముందు నువ్వే పోతావు, ఇదైతే ఖచ్చితం. నువ్వు అన్నావు కదా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, నాలుగేళ్ళు అని చెప్పేసి అని, నీకు అంత టైం కూడా ఉండదేమో నాకు తెలిసి. మా అయితే ఒక ఆరు నెలల్లో పోతావు కంప్లీట్గా. ఒరే దాడి చేయించుకున్నది మీరే. గతంలో కూడా మేము చూసాము కోడికత్తి డ్రామా ఎంత బాగా పండించారో, ఎంత బాగా నటించారో మేమందరం చూసాం. ఇవాళ కూడా నెట్లో కొడితే మీ వీడియోలు అన్నీ వచ్చేస్తాయి. అప్పుడు మీరు చేసిన పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో, యాక్టింగ్ ఏదైతే ఉందో, ఇవాళ కూడా నెట్లోనే లేదంటే యూట్యూబ్లోనూ వైరల్ అవుతూనే ఉన్న వీడియోలు అవి. దానికే దిక్కు మొక్కు లేదు. అప్పుడు కూడా ఇలాగే ఏడిచారు. దాని వెనకాతలో ఉన్నది కూడా మీరే అని చెప్పి తేలిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి. మనం చేసింది చెప్పుకునేది ఏమీ లేదు అక్కడ. రాష్ట్రానికి ఏదైనా మంచి చేసి ఉంటే ఇక మేము ఎలాంటి మంచి పనులు చేసుకోమని చెప్పుకుంటారు. చేసింది ఏమీ లేదు కాబట్టి చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఒక పది రోజులు ఎన్ని రోజులు ఆ సిద్ధం సభల పేరుతో పెట్టుకొని ఏడ్చాడు. ఏమని ఏడ్చాడు? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలు ఇచ్చాడని చెప్పేసి అని అప్పుడు మేనిఫెస్టో పట్టుకొని ఏడ్చాడు. సరే, రెస్పాన్స్ అంతగా లేదు, ఆ విషయం మీకు అర్థమైంది. మళ్ళీ సింపతి కోసం ఏదైనా ప్లాన్ చేయాలి. ఏం ప్లాన్ చేయాలి? ఇలాంటివే చేయాలి. స్టార్టింగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా కోడికత్తితో పొడిపించుకున్నాడు, ఇప్పుడు రాయితో కొట్టించుకున్నాడు, అంతే. అదేమన్నా తేలిందా? దాన్ని ఏమన్నా తేల్చారా? అప్పుడు కూడా ఇలాగే ఏడ్చారు కదా, చంద్రబాబు నాయుడు గారు చంపించాలనుకున్నారని చెప్పేసి నువ్వు కూడా మాట్లాడావు కదా, అథవా నువ్వు మాట్లాడేవా లేదా? మరి దాని గురించి ఏమైందిరా ఇప్పుడు? దాని గురించి మాట్లాడడం. ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది, చంద్రబాబు నాయుడు గారు చేయించారు, మన నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడితే మాకు రాక కాదు బూతులు, నువ్వు ఆ సొట్ట చేతిలో ఏమి ఎక్కువ కాలం ఏం బతకరు అని మేము కూడా అనగలం. మేమంటే చాలా దరిద్రంగా ఉంటుంది. కొద్దిగా ప్రజాప్రతినిధివి కదా, మంత్రిగా చేసేవు, ఎమ్మెల్యేగా ఉన్నావు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, ఒక ఒక్క ముక్క సబ్జెక్ట్ పరంగా ఒక్క ముక్క మాట్లాడలేవు, నీ వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. రాజకీయాల్లో ఉన్నావు కానీ, మంత్రిగా చేసావు, ఎమ్మెల్యేగా ఉన్నావు కానీ, రాష్ట్రానికి కానీ నీ నియోజకవర్గ ప్రజలకు కానీ పావలాభాల ఉపయోగం ఉంటుంది నీ వల్ల. నిన్ను కేవలం జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడానికి తప్పితే నేను దేనికి వాడుకుంటా, దానికి మాత్రం వాడతారు. ఏ రోజైనా ఆలోచించావు నువ్వు, మనల్ని వాడుకుంటున్నారు రేళ్ళు, రేపు పొద్దున్న అధికారం లేకపోతే మన పరిస్థితి ఏంటని ఆలోచించావా? ఎందుకు మన నోటుకొచ్చింది అలా వాగడం? దేనికి దేనికి అంటున్నా?
వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు సెక్యూరిటీ, అది నాయకుడి బట్టి ఉంటుంది, నాయకుడి స్థాయిని బట్టి ఉంటుంది. ఎవడ పడితే ఆడికి ఎవరో, ప్రతి ఎదవకి ఎవరో నువ్వన్నమాట. ప్రతి ఎదవకి కూడా బ్లాక్ కార్డ్ సెక్యూరిటీ ఇవ్వరు. ఇస్తారనుకుంటున్నావా? అలాగే నువ్వు పెట్టేసుకుంటావేమో కదా, మరి నీకెందుకురా సెక్యూరిటీ? మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే మనకుంది ఒక మన ముందు ఒక కాన్వాయి, మనకు ఒక ఇద్దరు ముగ్గురు గన్మెన్లు, దేనికి ఏం పీకేసావని చెప్పి నువ్వు అది డిసైడ్ చేయాల్సింది నువ్వు నేను కదా దిక్కుమలేదవా. మాట్లాడితే మనం బూతులు మాట్లాడుకుంటే రోత రోత కింద ఉంటుంది. సరే మొన్నటి వరకు అంటే మాట్లాడారు, అధికారంలో ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నారులే ఎదవలు అని చెప్పేసి అని అనుకోవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది, అయినా కానీ ఏం పోయే కాలం నీకు? కేవలం ప్రెస్ మీట్ పెట్టి నాను మనం నాలుగు బూతు మాటలు మాట్లాడితే మనం పెద్ద మొగోళ్ళు అని చెప్పేసి అనుకుంటే నీకన్నా ఎక్కువ బూతులు అందరూ మాట్లాడతారు. ఎవడికి రావు బూతులు? అందరం ఆ బళ్ళు చదువుకున్న వచ్చిన వాళ్ళమే. నువ్వు ఎలా వచ్చావు అందరూ అలా వచ్చిన వాళ్ళమే. కాకపోతే నేను ఒక్కొక్కసారి మాకే సిగ్గేస్తుంది, ఆ ఏదో మాట్లాడితే మాట్లాడాలే, ఆడితో పాటు మనం కూడా మాట్లాడితే మనం లోకు అయిపోతాం అనే ఒక ఇది తప్పితే, లేదంటే నీకన్నా బోల్డ్ మాటలు వంద మాటలు మాట్లాడేస్తాం సింపుల్గా. అని చనలేమా? నీ వాడు నువ్వు మాట్లాడిన మాటలే నీ భాషలోనే చెప్పొచ్చు. నువ్వు మీ నాయకుడు ఏటేళ్ళ కాలం భూమి మీద ఉండిపోతారని చెప్పేసి మీ అమ్మ మొగుడు చెప్పాడంటారు అన్నావు అనుకో, చాలా అసహ్యంగా ఉంటుంది. రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టించేశారు. పక్క రాష్ట్రంలో చూడండి ఒకసారి, విమర్శ చేసుకుంటారు, రాజకీయ విమర్శలు ఉంటాయి, బూతులు ఉండవు. వాళ్ళు చేసింది చెప్పుకుంటారు అంతే తప్పితే వ్యక్తిగతంగా దూషించేసి మనం ఓర్చుకోలేక, మనం ఏదైనా అడిగితే మళ్ళీ ఓర్చుకోలేం, అసహనం మనకి, కోపాలు వచ్చేస్తాయి. కోపాలు ఎందుకు? అడిగింది అడిగింది ఏంటి చెప్పు. సరే జగన్మోహన్ రెడ్డి దాడి జరిగింది, అవును విచారణ దశలో ఉంది కదా, జరగని పోలీసులు విచారణ చేస్తున్నారు కదా, ఏమైంది ఏంటి తెలుసుద్ది. ఈ లోపే మీరు చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు వేసేసి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని చంపించాలనుకున్నాడు, ఈ ఏడుపులు ఏడమాకండి. ఎందుకంటే విని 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 చూసి మీ డ్రామాలు చూసి విసిగెత్తిపోయి ఉన్నాం. రాష్ట్ర ప్రజలు కూడా నమ్మట్లా, నమ్మట్లేదని చెప్పేసాను కదా మీ ఏడుపు. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఏడుస్తాడు నాకు తెలిసి. ఇవాళ కూడా ఉంది కదా సిద్ధం సభ, మళ్ళీ యాస్టీజ్ ఏడుపు ఒకటే. ప్రజలకు పనికొచ్చేది ఏదైనా ఉంటే మాట్లాడు, అది మానేసి మీరు రెండు వేల పంతొమ్మిది ముందు సేమ్ కోడికత్తి డ్రామా ఆడేసాము, ఇప్పుడు కూడా రాళ్ళతో కొట్టించేసుకుని మళ్ళీ డ్రామా ఆడేదంటే ప్రజలు నమ్మరు, ప్రతిసారి నమ్మరు. ఏదో ఒకసారి అంటే నమ్మారు గుడ్డిగా, భారీ మెజారిటీ ఇచ్చారు. ఆ తర్వాత ఏదైతే కోడికత్తి సంఘటన ఏదైతే జరిగిందో దాన్ని పక్కన పెట్టేశారు, కోర్టుకు కూడా వెళ్ళా, మళ్ళీ పిటిషన్ మీద పిటిషన్లు వేసాడు, సమగ్ర విచారణ జరపండి, లోతైన విచారణ జరపండి. అప్పుడే అర్థం అందరికీ అర్థమైపోయింది బాగోతాం, ఓహో కోడికత్తి దాడి కూడా మనోడు కావాలని చెప్పించుకున్నాడు రా అని. బాబాయ్ గొడ్లపోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి మరీ మాట్లాడారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని మన సాక్షిలో వేసారు. అందులో ఏమైంది?
మూడేళ్ళకి తెలిసిపోయింది అందరికీ. మూడు సంవత్సరాలకి ఆ హత్య ఎవరు చేయించారు, దాని వెనకాతలు ఎవరు ఉన్నారో, వాళ్ళని కాపాడేది ఎవరు అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత చెల్లెళ్ళు వచ్చి చెప్తున్నారు, అంతకులకు ఓటేయమాకండి అని చెప్పేసి అని. ఇలాంటి నీచ సంస్కృతి ఉన్నదే జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబు నాయుడు గారికి కాదు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా అలాంటి సంఘటనలు చేయించుకోలేదు, చేయలేదే. మీలాగా మీలాగా నటించలేదు కదా, ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం కదా ఇదంతాను. ఎంతసేపు సింపతి రాజకీయాలనా? నిజంగా మీకంటే ఒరిస్సా, బీహార్ రాజకీయ నాయకులు నయం. వాళ్ళు కూడా బూతులు తిట్టుకోరు నాయన. అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో తిట్టుకున్నంత ఏ రాష్ట్రంలో కూడా రాజకీయ నాయకులు వ్యక్తిగతంగా బూతులు తిట్టుకోరు. మరి మాకేం పోయే కాలం అర్థం కాదు. ప్రతి ఎదవ వచ్చి బూతులు తిట్టాడు ఇక్కడ. సరే పోనీ కింద కింద స్థాయి కార్యకర్తలు ఏడుతున్నారా అంటే అది వేరే విషయం. నువ్వు మంత్రిగా మంత్రిగా చేసావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, నువ్వు ఒక నియోజకవర్గ ప్రజలకే ప్రజాప్రతినిధి నువ్వు. వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడాడంటే లేదు, నీ నియోజకవర్గం గురించి ఏదైనా మాట్లాడావంటే లేదు. అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేస్తే మనకు ఓట్లు వేస్తారా? ఒకవేళ అలా ఓట్లు పడిపోతాయి అనుకుంటే కనుక మేము వచ్చిన తర్వాత ఇచ్చేసామండి, ఇక అక్కడ పలానా పరిశ్రమ తీసుకొచ్చాము, పది మంది పిల్లలకు ఉద్యోగాలు దొరికినాయి అని ఎవడూ మాట్లాడటం. చక్కగా జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టేస్తారు కదా. ప్రజలకు కావాల్సింది నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేసావా లేదంటే లోకేష్ గారిని తిట్టేసావా అనేది కాదు. అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థికంగా బలపడాలి. బలపడేలా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఇవన్నీ చెప్పుకోవాలి మనం అక్కడ. అది మానేసి ఏకతాటిగా నేను బూతులు తిట్టేస్తానంటే మీలాగా మాకు మీకు మీకు ఇలాగ ఎలా కోపాలు ఉంటాయి, మీకు మాకు అలాగే కోపాలు ఉంటాయి. మీకు వచ్చిన కోపాలే మాకు వస్తాయి. నువ్వు మాట్లాడితే నువ్వు నువ్వు మాట్లాడిన మాట మాట్లాడాలని చెప్పి రూల్ లేదు. కాదు ఇంకో రెండు మాటలు ఎక్స్ట్రా మాట్లాడవచ్చు. ఎందుకంటే నువ్వు ఎదవా అంటే మేము ఎదవా అని చెప్పానని రూల్ లేదు కదా. మాటకు మాట ఆ ఉక్రోషంలో అంతకుమించి పెద్ద పెద్ద పదాలు కూడా వాడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అక్కడ దాకా తెచ్చుకో మాకు. ఇప్పటి వరకు చేసుకున్న పెంట సరిపోద్ది. ఇవాళకి నువ్వు మాట్లాడినా నీతో పాటు నీ నియోజకవర్గ ప్రజలను కూడా తిడతారు. ఆ స్థాయికి తీసుకొస్తావు. తర్వాత ముందులో స్టార్టింగ్ నుండి ఇంట్లో కుటుంబ సభ్యులు అనేవారు, ఈ ఎదవతో కాపురం ఎలా చేస్తున్నారు బాబు, ఇంత లోఫర్ అది వీడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళన్నా కానీ వీడు ముందు ఎలా తిరుగుతున్నారా అనిపించింది ఫస్ట్లో. ఆ తర్వాత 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 ఆ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజల మీద వస్తుంది. ఇప్పటికీ కూడా నీ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి కూడా గుడివాడ ప్రజలకి చేతిలో దండం వేసి దండం పెట్టి దండ వేసారంటారు అని ఆడికి ఎలా ఓట్లేస్తున్నారా అని చెప్పేసి అని. కాబట్టి ఏంటంటే అతి మాటలు అతి పేల అపన పేల మాకు పది రోజులు ఆగు తెలుసుద్ది, విచారం జరుగుతుంది కదా. ఆ రాయేసినోడు ఎవడో దొరుకుతాడు, వాడే చెప్తాడు. ఆడు చెప్పలేదు ఆ సీన్, కోడికత్తి సీన్ చెప్పలేదు అప్పట్లో. దీని వెనకాతలు ఎవరో లేరు, సానుభూతి కోసం నేనే చేశా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నా అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు కూడా అలాగే చెప్పొచ్చేమో. చెప్ చెప్తే ఏమైంది అప్పుడు? కాబట్టి ఏంటంటే అనవసరమైన మాటలు వద్దురా అబ్బాయి, కట్టి పెట్టి ఇక్కడితో.